వీడేంటి ఇంత మూడిగా ఉన్నాడని అనుకుంటున్నారు కదా. బడిలో మా సార్లు చెప్పే మాటలకు మూడిగా కాదండి బాబు, అసలు పదోది పరీక్షలు రాయాలంటేనే కాళ్ళ కింద భూమి కదిలిపోతుంది. మా ఫాదర్, పదోది పరీక్షలు ఆషామాషి కాదు, బోర్డ్ ఎగ్జామ్స్. ఫెయిల్ అయ్యావంటే నీ జీవితం అక్కడితోనే ఆగిపోతుంది. ఓటల్ల జీతం ఉంచుతా బిడ్డ, ఓటల్ల జీతం ఉంచుతా బిడ్డ. అచ్చాయ్ చాయ్ అచ్చాయ్ చాయ్. ఇంకా మా టీచర్, మ్యాథ్స్ ఎగ్జామ్స్ అన్నిటికంటే ఎక్కువ మార్కులు వచ్చేది మన సబ్జెక్టులోనే. ఒక్కడికైనా 100 మార్కుల కన్నా తక్కువ రాకూడదు. ఒక్క మార్కు తక్కువ వచ్చినా మీ సంగతి తెలిసిందో. పరీక్షలు రాశాక మేము నీకు కనబడితే కదా. ఇంకా మా ప్రిన్సిపల్, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, అందరూ ఫీజులు కట్టారా? కట్టకపోతే మీ హాల్ టికెట్లు ఉష్. ఎట్లయినా నేను చక్కగా చదవలేదు, పరీక్షలు రాసినా ఫెయిల్ అవుతా, రాయకపోయినా ఫెయిల్ అవుతా. నువ్వు హాల్ టికెట్ ఇస్తే ఏంది లేకపోతే ఏంది. కానీ ఓటల్ల జీతం ఉంచుతా బిడ్డ. అటేటే అటేటే. పరీక్షలు రేపే అనంగా రాత్రి అంతా చదువుకుంటా కూర్చుంటామా?
Oh no!
తెల్లారి ఆగమాగం పరీక్ష హాల్లోకి పోయి కూర్చుంటే లాలీ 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 లాలీ. అన్నింటినీ సంచిలో మూటగట్టి ఏం ఆలోచన లేకుండా పక్కా ప్లాన్తో చదువుకుంటే పాస్ అవుడు గ్యారంటీ. అయినా marks are not indicators of our knowledge. Understand?